మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే mahabharatham గురించి తెలుసుకుందాం రండిలో తొమ్మిదో రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే వీడియోస్ని పది మందికి షేర్ చేయండి. షేర్ చేయడం కూడా ఒక సేవని గ్రహించండి. ఎందుకంటే ఇది మన యొక్క పురాణాలు సంబంధించింది కాబట్టి మన చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. అరవై తొమ్మిదవ ప్రశ్న, పద్మవ్యూహం ప్రవేశం అభిమన్యుడికి ఏ విధంగా తెలిసింది? సమాధానం, సుభద్ర గర్భంతో ఉండగా ఒకనాడు అర్జునుడు సుభద్రకు పద్మవ్యూహం గురించి సవీరంగా వివరిస్తున్నాడు. పద్మవ్యూహంలోకి ప్రవేశం గురించి వివరించడం అప్పుడే పూర్తి చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ప్రవేశించి, అర్జున, పద్మవ్యూహం గురించి ఎవరికి చెబుతున్నావు? సుభద్ర గర్భస్థ శిశువు వింటున్నాడు. సుభద్రతో పాటు ఇంకా ఇంతటితో ఆపు అంటూ హెచ్చరించాడు. ఈ విధంగా పద్మవ్యూహ ప్రవేశం మాత్రమే తెలిసింది అభిమన్యునికి. ఇక్కడ ఒక చిన్న ఆలోచన రావాలి కదా. శ్రీకృష్ణ పరమాత్ముడు పద్మవ్యూహానికి వెళుతూ ఉండగా రావడాన్ని తెలియపరుస్తూ ఉంటే మధ్యలో ఆఫ్ చేశాడంటే ఎందుకు అనేది మరొక వీడియోలో తెలియపరుస్తాము. ఆలోచన చేయండి మీరు కూడా. ఒక ప్రశ్న, మహావీరుడైన భీష్ముడు గురువు ద్రోణాచార్యుడు ఎలా పరాజయం పాలయ్యారు? సమాధానం, bhisma ద్రోణులకు kavruvulu అధర్మవర్తనము, pandavulu ధర్మవర్తనము తెలిసి కూడా ధర్మపక్షం వహించక అధర్మవర్తునులైన కౌరవపక్షంలో వారు ఉండిపోయారు. అపజయం ఎప్పుడు అధర్మానిదే కదా, అందువల్లే ఓడిపోయారు. అర్థమైంది కదండి. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మే మనల్ని రక్షిస్తుంది. మరొక ప్రశ్న, bhisma సంహారం ఏ విధంగా జరిగింది? సమాధానం, భీష్ముడు స్త్రీలతో యుద్ధం చేయడు. స్త్రీగా పుట్టి పురుషుడిగా మారిన వారితోనూ యుద్ధం చేయడు. శిఖండి స్త్రీగా జన్మించి పురుషుడిగా మారిన వ్యక్తి. అంబా స్వయంవరానికి వెళ్ళిన భీష్ముడు తన సోదరుల నిమిత్తం అంబ, అంబిక, అంబకాలను బలవంతంగా తీసుకుని వస్తాడు. అంబ అప్పటికే సాల్వరాజును ప్రేమించినట్లు తెలుసుకుని ఆమెను సాల్వరాజు వద్దకు సగౌరవంగా పంపుతాడు. కానీ సాల్వరాజు తిరస్కరిస్తాడు. పరాజయ భారంతో వ్యధత అయిన అంబ భీష్ముడిని పెళ్లాడమంటుంది తనను. కానీ భీష్ముడు తన ప్రతిజ్ఞ తెలిపి తన ఆసక్తులను తెలియజేస్తాడు. అవమానిత తిరస్కృత అయిన అంబ భీష్ముడిపై ద్వేషంతో పెంచుకొని అతని వినాశానికై తపస్సు చేస్తుంది. మరు జన్మలో సిద్ధిస్తుందన్న వరంతో ద్రుపదరాజు కుమార్తెగా పుడుతుంది. తర్వాత పురుషుడిగా రూపాంతరం చెంది శిఖండిగా పేరు పొందుతుంది. శిఖండిని ముందు ఉంచుకుని అర్జునుడు భీష్ముడితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. శిఖండిని ఎదురుగా చూసిన భీష్ముడు అస్త్ర సన్యాసం చేసినప్పుడు అర్జునుడు భీష్మునిపై బాణ ప్రయోగం చేస్తాడు. శిఖండి లేకపోతే భీష్ముని అస్త్ర సన్యాసం అసంభవం. అర్థమైంది కదండి. ప్రతి ఒక్క దానికి ఇక్కడ సమాధానం ఉంటుందండి. ఎందుకు అది చేయవలసి వచ్చింది, దేనికోసం చేశారు అన్నది. కానీ కొంతమంది అన్య మతస్థులు చంపారు, అక్రమంగా చంపారు, అన్యాయంగా చంపారు, అది హిందువుల యొక్క ధర్మం అని తెలియపరుస్తారు మనోళ్ళకి. అది చాలా పొరపాటు. దానంతటికి భగవంతుడు శిక్ష అనేది విధిస్తాడు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. వినాశకాలే విపరీత బుద్ధి. ఇక మరొక ప్రశ్న, ఈ మర్మము ఎవరు పాండవులకు తెలియజేశారు? సమాధానం, భీష్ముడే పాండవులతో తన సంహార మార్గాన్ని తెలియజేసి శిఖండిని యుద్ధభూమిలో తనకెదురుగా నిలబెట్టమన్నాడు. తాను స్త్రీగా పుట్టి పురుషునిగా మారిన వానితో యుద్ధం చేయడు కాబట్టి తనను సులభంగా సంహరింపవచ్చునన్నాడు. అతను కూడా ఎంత గొప్పడండి భీష్ముడు అంటే. అధర్మంగా యుద్ధం చేస్తున్నామని అతనికి తెలుసు, కానీ ఏం చేయలేని కొన్ని సందర్భాలు అలా ఎదురవుతుంది. మరొక ప్రశ్న, అర్ధరాత్రి వేళ అశ్వత్థామ పూనుకున్న సామూహిక హత్యాకాండకు ద్రౌపది ఎట్లా స్పందించింది? సమాధానం, అర్ధరాత్రి వేళ సామూహిక హత్యాకాండకు పూనుకున్న అశ్వత్థామను బంధించి తెచ్చి సంహరించేందుకు భీమార్జునులు పూనుకున్నారు. వారిని వారించింది ద్రౌపది. అశ్వత్థామతో, ఓ గురుపుత్ర, నీవు వీరుడవు, బ్రాహ్మణుడవు, నిద్రలో ఉన్న పిల్లలను చంపేందుకు నీకు ఎట్లా మనసు వచ్చింది అంటూ ప్రశ్నించింది. గురుపుత్రుడిని వధించడం తగదని భక్తులకు హితవు చెప్పింది. అశ్వత్థామ యొక్క తలలో ఉన్న మణిని దొంగిలించమని, అదే అశ్వత్థామకు మరణ దండనతో సమానమని తెలిపింది. అశ్వత్థామకు శిరోభూషణంగా వెలిగే ఆ మణిని తొలగించారు pandavulu. అశ్వత్థామ ఎంత గొప్పవాడో అలాగే ఇతను కూడా అధర్మం వైపు ఉండడం వల్లే అతనికి కూడా శిక్ష అనేది వేశారు. ఇక మరొక ప్రశ్న, పాండవుల మీద పగ తీర్చుకోవడానికి అశ్వత్థామ చేసినదేమి? సమాధానం, ఉత్తర గర్భంలోని పాండవుల వంశాంకురాన్ని కూడా తుదిముట్టించాలనే క్రూర లక్ష్య సాధనకు అశ్వత్థామ నిశ్చయించుకున్నాడు. తన జుట్టుముడిని, శిరోరత్నాన్ని కోల్పోయి ఆ అవమానాన్ని అతడు సహించలేక ఈ క్రూర కృత్యానికి పాల్పడ్డాడు.
అర్థమైంది కదండి ఎందుకు అలా అశ్వద్ధామ చేయాల్సి వచ్చిందనేది. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. దీనికి సంబంధించిన సమాధానం తెలుస్తున్నాం కదా. రేపటికి మరికొన్ని ప్రశ్నలు సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, హరే కృష్ణ, ఓం నమ శివాయ.